RAJAHMUNDRY RTC complex ఎదురుగా ఉన్న శ్రీ వెంకటేశ్వర మార్కెట్‌లో జైన్ సేవా సమితి ఆధ్వర్యంలో జైన్ సంఘం సహాయ సహకారాలతో వేసవిని దృష్టిలో పెట్టుకుని జంతువులకు నీరు ఏర్పాటు చేసేందుకు అవసరమైన నీటి కుండలు పంపిణీ కార్యక్రమం జరిగింది. జైన్ సేవా సమితి ప్రతినిధులు మాట్లాడుతూ వేసవికాలం చాలా వేడిగా ఉంటుందని, కాబట్టి మనుషులుగా మనం తట్టుకోలేమని, జంతువులు మాట్లాడలేవని, మండు వేసవిలో చాలా బాధలు పడుతున్నాయని మానవతా దృక్పథంతో ఆదుకోవాలని పిలుపునిచ్చారు. మానవులుగా వాటిని సంరక్షించడం అందరి బాధ్యతగా భావించాలని, తమ వంతు బాధ్యతగా జైన్ సేవా సమితి 500 నీటి కుండలు పంపిణీ చేస్తుందన్నారు. జంతువులకు నీటిని పెట్టాలనుకునే వారికి ఉచితంగానే వాటిని అందజేస్తామని తెలిపారు. నీరు అందించడం ద్వారా జంతువుల ప్రాణాలను కాపాడాలని జైన్ సేవా సమితి సభ్యులు కోరారు.
మండే వేసవితాపం. ఈ వేసవితాపంలో ఈ మూగజీవాలు నీళ్ళు లేక అల్లాడిపోతున్నాయి. మరి చూస్తుంటే నీళ్ళు లేక ఈ మూగజీవాలు చనిపోవడం కూడా జరుగుతుంది. వీటిని దృష్టిలో పెట్టుకుని జైన్ సేవా సమితి ఆధ్వర్యంలో మరియు జైన్ సంఘం ఒక సహకారంతో ఇవాళ నీళ్ళ కుండి పంపిణీ కార్యక్రమం జరిగింది. సో మేము అందరూ కూడా చెప్పడం జరిగింది, ఎలాగైతే మీ ఇంట్లో నీళ్ళు కుండీలు వాడుతున్నారో అలాగే ఈ కుండీలు కూడా మీరు జాగ్రత్తగా రోజు నీళ్లు మార్చి శుభ్రపరిచి వాడమని చెప్పడం జరిగింది. అలాగే అందరూ కూడా సానుకూలంగా స్పందించి వాళ్ళ ఎక్కడెక్కడో జనం వచ్చారు, వాళ్ళందరూ కూడా ఈ కుండీలు తీసుకెళ్లారు. వాళ్ళకి చాలా చాలా thank you. ఈ సేవ, ఈ పశువులకి ఏదైతే సేవ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆ దేవుడు ఆశీస్సులు ఉంటాయని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు గోపికాంత్. నేను Animal Welfare Board of India district రిప్రజెంటేటివ్ని. ప్రతి సంవత్సరం లాగా దాదాపుగా 3-4 సంవత్సరాల నుంచి కోవిడ్ నుంచి మూగజీవాల పట్ల జైన్ కమ్యూనిటీ వాళ్ళు చూపిస్తున్న ఆదరణ చాలా ప్రశంసనీయమైనది. ఈ మీరు చూస్తున్నారు, ఈ మండు వేసవిలో మనుషులే తట్టుకోలేకపోతున్నారు ఈ దాహార్తికి. అలాంటిది నోరు లేని జీవాలకి వాటిని గుర్తించేదే చాలా తక్కువ మంది. అలాంటిది జైన్ కమ్యూనిటీ వాళ్ళు ఈ సంవత్సరం కూడా వెంకటేశ్వర మార్కెట్ రాజమండ్రిలో దాదాపు 500 కుండీలు పంచుతున్నారు. చాలామంది వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నారు. అలాగే తీసుకెళ్లే వాళ్ళకి ఒకటే వినతి ఏంటంటే, ఏదో ఇస్తున్నారు ఉచితంగా అని తీసుకెళ్ళటం కాదు, వాటిని చాలా బాధ్యతగా మూగజీవాల కోసం పంచుతున్నారు కాబట్టి వాళ్ళ సొంతంగా కమ్యూనిటీ, జైన్ కమ్యూనిటీ వాళ్ళు ఖర్చు పెట్టుకుని మీరు దాన్ని వాళ్ళకి ప్రతిఫలంగా వాటికి మూగజీవాలకి సేవ చేయాలి, నీళ్లు పెట్టాలి కంపల్సరీ అని కోరుతున్నాను. అదే ఎవరైతే కుండీలు అందుకోలేకపోయారో మళ్ళీ నెలాఖరులోపు మీరు వెంకటేశ్వర మార్కెట్లో పింటూ జైన్ గారు అని షాప్ ఉంటుంది, అక్కడికి వచ్చి మీరు వివరాలు కనుక్కోవచ్చు. కుండీలు ఎప్పుడు ఇస్తారన్నది అక్కడ వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకోవచ్చు.